ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ నమస్కారం అండి. మీరు నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులకి, అలాగే నా శ్రేయోభిలాషులకి, మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మనం ఈ రోజున సీజన్లో వచ్చే కొన్ని మొక్కల నుంచి దైవశక్తులు అంటే మనకి ఏ విధంగా ఉపయోగపడతాయి, దాంట్లో ఉండే ఆ శక్తిని ఎలా ఉపయోగించుకోవాలి అనే విషయం గురించి చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం. మీరు చూస్తున్నారు, ఇది కస్తూరి బెండ అంటారు. ఇది పంట పొలాల్లో మనకి విరివిగా కనిపిస్తూ ఉంటుంది, గట్ల మీద కనిపిస్తూ ఉంటుంది. ఇది యాక్చువల్గా ఏంటంటే దీన్ని హిందీలో మాషదానా అంటారు. దీని దీని విత్తనాలు యాక్చువల్గా ఈ బెండకాయ లాగానే కాస్తాయి. ఇవి చూస్తున్నారు కదా, చిన్నగా ఉంటాయి. ఈ విత్తనాలు ఏంటంటే మెడిసిన్కి వాడతారు. యాక్చువల్గా ఆయుర్వేద మందుల్లోనూ మిగతా వాటిలో వాడుతూ ఉంటారు. అలాగే ఇది నూనె తయారు చేయడానికి కూడా వాడుతూ ఉంటారు. ఇది మన తెలుగు రాష్ట్రాల్లో పంట పొలాలుగా కూడా వేస్తూ ఉంటారు. ఈ రోజున దీని గురించి మనం ఈ ఈ ఈ కాయలో ఉండే గింజల యొక్క శక్తి సామర్థ్యాల గురించి తెలుసుకుందాం. ఇది దేనికి వాడతారని మీకు చెప్తాను. పూలు ఇలా ఎల్లో కలర్లో ఉంటాయి, ఇలా చూడండి. ఎందుకంటే ఇది పంట పొలాల దగ్గర గట్లమ్మటే ఇది చాలా విరివిరిగా వస్తూ ఉంటుంది. ఇది ఈ ఈ టైంలోనే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఇది బెండకాయ బెండకాయ ఎలా అయితే ఉంటుందో కనుక అంత పెద్ద కాదు, ఇది సేమ్ బెండకాయ లాగా ఉంటుంది. ఇది గింజలు మాత్రం వాడతారనమాట, సేమ్ బెండకాయ లాగా ఉంటుంది. ఇది మనం ఎలా వాడాలి, దేనికి వాడాలి మీకు చెప్తాను. చాలా సింపుల్ అండి, చిన్న వీడియోనే, పెద్ద వీడియో కాదు, ఇది లెంతీ వీడియో కాదు. ఈ గింజలు ఎండిపోయిన తర్వాత ఈ గింజలు తీసుకోవాలండి. మామూలుగా గింజలతో మెడిసిన్ తయారు చేసి చెప్పుకున్నాం కదా, ఈ గింజలతో ఒక అద్భుతమైన తిలకాన్ని తయారు చేయొచ్చు. ఈ గింజల్ని ఒక ఇరవై ముప్పై గింజలు తీసుకోండి. ఇరవై ముప్పై గింజలు తీసుకొని చక్కగా గింజల్ని నలక్కొట్టండి, మెత్తగా నలక్కొట్టండి. ఏ రోజు తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలో కూడా చెప్తాను. ఇది మీరు ఎప్పుడైనా సరే ఆదివారం నాడు సూర్యోదయానికంటే ముందు తెల్లవారుజామున మనకి ఆరు ఆ ప్రాంతంలో ఆ ప్రాంతంలో ఈ చెట్టు ఎక్కడన్నా ఉంటే కనుక నమస్కారం చేసుకొని ఈ గింజలు తెచ్చుకోండి. రెండు కాయలు తెచ్చుకోండి చాలు, ఎక్కువ కూడా అవసరం లేదు, రెండు కాయలు చాలు. ఈ గింజలు తీసుకొచ్చుకొని మీరు ఆ రోజు ఆదివారం నాడే చక్కగా దేవతా మందిరంలో పెట్టి నమస్కారం చేసుకుని ఆ గింజల్ని ప్లస్ చందనం దొరుకుతుంది కదా మనకి, చందనం చెక్క దొరుకుతుంది. ఆ చెక్క ఈ గింజల్ని ఆ చెక్క చెక్క అరగదీయండి. ఈ గింజల్ని బాగా నలక్కొట్టి ఆ అరగదీసిన గంధంలో చక్క కలపండి. కలిపి మీరు ప్రతిరోజు తిలకంగా పెట్టుకోండి. ఈ తిలకంగా పెట్టుకోవడం వల్ల ఏంటి ప్రయోజనం? ఆడామగ అందరూ పెట్టుకోవచ్చు. మీరు ఆకర్షణ అంటే మీరు ఎవరినైనా సరే మాట్లాడుతున్నప్పుడు మీ మీద చిరాకు పరాకులు పట్టడం కానీ మీకు ఆకర్షణ కలగడానికి ఈ గింజలు చాలా ఉపయోగపడతాయి. ఆయుర్వేదంలో ఎలాగైతే పర్ఫ్యూమ్కి వాడతారో అలాగే మన పాయింట్ ఆఫ్ వ్యూలో, తంత్రం పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ గింజలు మనకి ఆకర్షణకి తిలకంగా వాడితే ఉపయోగపడతాయి. శారీరకమైన రుగ్మతలకు కూడా అద్భుతమైన మందుగా పనిచేస్తుంది. ఎందుకంటే శరీరం మీద ఎక్కడైనా ప్రాబ్లమ్స్ వచ్చినాయి అంటే మామూలుగా మనకి ఏమంటామంటే గజ్జి తామరలాగా కాకుండా దురదలు వస్తుంటాయి. అలాంటి దురదలకు కూడా ఈ గంధాన్ని వాడితే బ్రహ్మాండంగా పనిచేస్తుంది. బొట్టుగా పెట్టుకోవడం వల్ల సమాజంలో మీరు ఎవరి దగ్గరికి వెళ్ళి ఏది మాట్లాడినా సరే ఆకర్షణ పెరుగుతుంది. ఈ గింజలతో చక్కగా దంచి మామూలుగా గంధపు చెక్కతో చక్కగా గంధం తీసి ఈ రెండు కలిపి పెట్టుకోవాలి. ఇది ఆదివారం నాడు చేయాలి. ఆదివారం నాడు ఉదయం పూట చేయాలి. సూర్యోదయం టైంలో కరెక్ట్గా సూర్యోదయానికి కరెక్ట్గా సిక్స్ ఆ టైంలో. పచ్చి గింజలు కాదు, కాస్త ఎండిన గింజలు, తయారైన గింజలు ఇలాగే ఉంటుంది. మీకు ఈ గింజలు మామూలుగా కూడా దొరుకుతాయి, కానీ చెట్టు దగ్గర తీసుకోండి, చెట్టుకు నమస్కారం చేసి తీసుకోండి. ఎందుకంటే మన సనాతన ధర్మంలో ఋషులు మనకు చెప్పింది ప్రతి చెట్టు కూడా దైవ స్వరూపం, దైవ స్వరూపంగా భావించి తీసుకోండి, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. జనాకర్షణ ఆకర్షణ బాగా పెరుగుతుంది. ఇది వాడండి, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, పాత వీడియోలు మీరు చూడాలనుకున్నప్పుడు నా దాంట్లో చాలా వీడియోలు చేయడం జరిగింది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే, గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మీరు నా ఛానల్లోకి వెళ్ళొచ్చు. ఖచ్చితంగా మీరు నా పాత వీడియోలు చూడొచ్చు. చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.